Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి 2022లో Jr.అసిస్టెంట్ కోర్టు ఉద్యోగాలకి సంబంధించి టోటల్ 680 వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. 2023లో ఫస్ట్ లిస్ట్ ఆఫ్ రిజల్ట్స్ని రిలీజ్ చేసినప్పుడు జిల్లాల వారీగా కేటగిరీస్ వైజ్గా ఎవరికి ఎన్ని మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మీరు ఎంత బాగా ప్రిపేర్ అయితే అవుట్ ఆఫ్ 80 మార్క్స్కి ఎన్ని మార్కులు వస్తే మీకు జాబ్ వస్తుందనేది ఒక అవగాహన అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు జిల్లా కోర్టు ఉద్యోగాల్ని క్రాక్ చేసే విధంగా మేము మీకు ఈ 3 కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఈ MEGA Course తీసుకున్నట్లయితే ఇందులో మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా తెలుగు మీడియంలో అందిస్తున్నాం. 25 ప్రీవియస్ పేపర్స్, అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ ఇందులోనే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే 30,000 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా 30,000 బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్స్ని అందిస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్, అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి mega test series 4,000 plus bits ఉన్నటువంటి మెగా టెస్ట్ సిరీస్ని ఇందులో అందిస్తున్నాము. అండ్ ఫ్యూచర్లో 10 to 15 మాక్ టెస్ట్లకి సంబంధించినటువంటి ఆ పర్టికులర్ టాపిక్ను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీకు అన్నీ కూడా యాక్సెస్ అవ్వడం జరుగుతుంది. లేదు మీకు సపరేట్గా కావాలి అంటే 30,000 ప్లస్ బిట్స్తో పాటు స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి బిట్స్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి 10,500 ప్లస్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్స్ని ఈ పీడిఎఫ్ కోర్సులో పొందవచ్చు. ఇది 199 రూపీస్ కోర్సు. లేదు మీరు ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ సపరేట్గా తీసుకోవాలి అనుకుంటే సో మీరు సపరేట్గా తీసుకోవచ్చు. 99 రూపీస్కి ఈ కోర్స్ అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఈ MEGA Course అనేది 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాము. మీరు యాప్ హోమ్ పేజ్లో ఏపీపీఎస్సి అనేటువంటి ఒక బాక్స్పై క్లిక్ చేసి మీరు ఈ కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఈ mega course and PDF course ఈ ఏపీపీఎస్సి అనేటువంటి బాక్స్లో ఉంటుంది. ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ వచ్చేసి ఇక్కడ టెస్ట్ సిరీస్ అని చెప్పేసి యాప్ హోమ్ పేజ్లో ఉంటుంది, అందులో మీరు తీసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో BSK jobs అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సెస్ తీసుకోండి. ఫ్రెండ్స్, 2022లో Jr.అసిస్టెంట్ కోర్టు ఉద్యోగాలకి సంబంధించి 680 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈసారి మాత్రం మనకి 230 పోస్టులు మాత్రమే ఉన్నాయి Jr.అసిస్టెంట్ పోస్టులకి. సో అంటే లాస్ట్ టైం కంటే కంపేర్ చేస్తే ఈసారి ఇంకా పోస్టులు సగానికి పైగా తగ్గాయని చెప్పేసి అనుకోవచ్చు. సో కాబట్టి లాస్ట్ టైం 680 పోస్టులకి సంబంధించి ఫస్ట్ లిస్ట్ ఆఫ్ రిజల్ట్స్ని రిలీజ్ చేసినప్పుడు అప్పుడు మనకి 3 సెలక్షన్ లిస్టులు అయితే రిలీజ్ చేశారు. సో ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు ఎవరికి ఎన్ని మార్కులు వస్తే జిల్లాల వారీగా కేటగిరీస్ వైజ్గా ఎవరికి ఎన్ని మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయనేది ఇక్కడ మనం క్లియర్గా ఆ రిజల్ట్ని బేస్ చేసుకొని చూద్దాము. సో that మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. సో ముందుగా చూసుకుంటే అనంతపురం జిల్లాకి సంబంధించి చూసుకుంటే ఓసీ పోస్టులు మొత్తం 18 పోస్టులు ఉంటే అందులో 9 పోస్టులు ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఉన్నాయి. సో ఇందులో మనకి మేల్ క్యాండిడేట్కి ఓసీ క్యాండిడేట్కి 77.57 మార్కులు అయితే వచ్చాయండి. అవుట్ ఆఫ్ 80 మార్క్స్కి సంబంధించి 77.57 మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్కి జాబ్ అయితే రావడం జరిగింది. సో చూడండి ఎంత హైయెస్ట్ మార్క్స్, 77.57 మార్క్స్ వచ్చినటువంటి క్యాండిడేట్కి ఇక్కడ జాబ్ అయితే ఇచ్చారు. అంటే ఇతను ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. నాన్ లోకల్లో ఈ అనంతపురం జిల్లాకి సంబంధించి అప్లై చేసుకున్నాడు. ఓకే, సో నాన్ లోకల్లో అనంతపురం జిల్లాకి సంబంధించి అప్లై చేసుకున్నటువంటి ఈ పర్టికులర్ క్యాండిడేట్కి 77.57 మార్కులు వస్తేనే జాబ్ అయితే రావడం జరిగింది. మీలో చాలామంది ఒక జిల్లాలో వేకెన్సీస్ లేవని మరొక జిల్లాకి సంబంధించి అప్లై చేయాలి అనుకునేటువంటి వారు ఒకసారి మీరు ఇక్కడ రిజల్ట్స్ చూసుకోండి. ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారికి ఎవరైతే నాన్ లోకల్లో అప్లై చేస్తారో టాప్ మార్క్స్ వచ్చినటువంటి వారికి జాబ్స్ అయితే వస్తాయి. సో ఇతను నాన్ లోకల్లో అప్లై చేసినా కూడా అనంతపురం జిల్లాకి కడప జిల్లా నుంచి నాన్ లోకల్లో అప్లై చేశాడు. సో 77.57 మార్కులు వస్తే అతనికి జాబ్ అయితే వచ్చింది. ఇంకా లోకల్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి 73 మార్కులకి, 71 మార్కులకి, 70 మార్కులకి, అలాగే 69.78 మార్కులకి, ఇంకా 69.64 మార్కులకి జాబ్స్ అయితే వచ్చాయి. ఇందులో బీసీబీ క్యాండిడేట్కి 71 మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 69 మార్కులు వచ్చినా కూడా జాబ్ అయితే రావడం జరిగింది. ఇంకా మీరు చూడొచ్చు లోకల్ క్యాండిడేట్స్కి సంబంధించి బీసీబీ క్యాండిడేట్కి 69.41 మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయి. ఓసీ క్యాండిడేట్కి 68.65, ఎస్సీ క్యాండిడేట్కి చూసుకుంటే 67.46, బీసీబీకి సంబంధించి చూసుకుంటే 67.32, ఇంకా బీసీఈకి సంబంధించి చూసుకుంటే 66.94, అలాగే ఓసీ క్యాండిడేట్స్కి చూసుకున్నట్లయితే బీసీ అండ్ ఓసీ క్యాండిడేట్స్కి చూసుకున్నట్లయితే 65+ అండ్ 63+ వచ్చినటువంటి క్యాండిడేట్స్ కూడా జాబ్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఈ జిల్లాలో అప్పుడు 63+ వచ్చినటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా జాబ్స్ అయితే రావడం జరిగింది కేటగిరీస్ వైజ్గా. ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులకి సంబంధించి ఎవరికి ఎన్ని మార్కులు వస్తే జాబ్స్ వచ్చాయనేది చూస్తే ఓసీ క్యాండిడేట్కి వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి నాన్ లోకల్లో అప్లై చేసుకున్నారు. సో 63 మార్కులు వచ్చినటువంటి నాన్ లోకల్ క్యాండిడేట్కి ఎక్స్ సర్వీస్ మెన్కి జాబ్ అయితే వచ్చింది. ఇంకా లోకల్ క్యాండిడేట్కి, ఓసీ క్యాండిడేట్కి 56.77 మార్కులు వస్తే ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్కి జాబ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు, నాన్ లోకల్లో అప్లై చేసినటువంటి క్యాండిడేట్కి లోకల్లో అప్లై చేసినటువంటి క్యాండిడేట్కి వచ్చినటువంటి మార్కుల యొక్క డిఫరెన్స్ మీరు చూడొచ్చు. సో లోకల్లో ఉన్నటువంటి వారికి కంపేర్ టు నాన్ లోకల్లో అప్లై చేసినటువంటి వారికి ఇంకా తక్కువ మార్కులు వచ్చినా కూడా నాన్ లోకల్ క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే రావడం జరిగింది. నాన్ లోకల్లో అప్లై చేసినటువంటి వారు చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఇక్కడ మనం 2 ఎగ్జాంపుల్స్ అయితే చూసాం. ఒకటేమో ఇక్కడ 77 మార్కులు వచ్చినటువంటి క్యాండిడేట్కి, అలాగే ఇక్కడ 63 మార్కులు వచ్చినటువంటి ఎక్స్ సర్వీస్మెన్ క్యాండిడేట్కి సంబంధించిన మార్కులను బట్టి మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో కడప జిల్లాకి చెందినటువంటి వారు నాన్ లోకల్లో అనంతపురం జిల్లాకి అప్లై చేసుకుంటే చాలా టాప్ మార్క్స్ వస్తేనే వారికి నాన్ లోకల్ క్యాండిడేట్స్కి జాబ్స్ వచ్చినటువంటి సందర్భాల్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఇంకా పీడబ్ల్యూడి క్యాండిడేట్కి, లోకల్ క్యాండిడేట్కి, బీసీబీ క్యాండిడేట్కి టోటల్ 80 మార్క్స్కి 53.78 మార్కులు వస్తే జాబ్ అయితే వచ్చింది. లోకోమోటర్ డిజబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్కి 63.39 మార్కులు వస్తే బీసీడీకి సంబంధించినటువంటి క్యాండిడేట్కి జాబ్ అయితే వచ్చింది. సో అతను కూడా ఈస్ట్ గోదావరికి చెందినటువంటి వ్యక్తి అనంతపురం జిల్లాకి సంబంధించినటువంటి ఈ యొక్క పోస్టులకి నాన్ లోకల్లో అప్లై చేశాడు, ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతనికి 63 మార్కులు వస్తేనే జాబ్ వచ్చింది. లోకల్లో ఉన్నటువంటి క్యాండిడేట్కి 53 మార్కులు వస్తేనే జాబ్ వచ్చేసింది. కానీ నాన్ లోకల్లో అప్లై చేసినటువంటి వారికి చాలా టాప్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. ఇంకా ఈడబ్ల్యూఎస్ పోస్టులకి సంబంధించి చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద ఉన్నటువంటి ఈ పోస్టులకి సంబంధించి ఇక్కడ చాలామంది లోకల్ క్యాండిడేట్స్ అయితే ఉన్నారు. లోకల్ క్యాండిడేట్స్కి ఇక్కడ చూసుకుంటే 67 మార్కులు, 66 మార్కులు వచ్చినటువంటి వారికి జాబ్ వచ్చింది. ఇంకా 62.57 మార్కులు వచ్చినటువంటి వారికి కూడా జాబ్ వచ్చింది. ఇంకా కర్నూలు జిల్లా నుంచి నాన్ లోకల్ కింద అప్లై చేసినటువంటి క్యాండిడేట్కి 65 మార్కులు వచ్చినా కూడా జాబ్ అయితే రావడం జరిగింది. ఇంకా బీసీఏకి సంబంధించి చూసుకుంటే 3 పోస్టులు ఉన్నాయి. బీసీఏ కేటగిరీలో లోకల్ క్యాండిడేట్కి 65 మార్కులు, 64 మార్కులు, 58 మార్కులు వచ్చినా కూడా జాబ్ అయితే రావడం జరిగిందండి. ఇంకా బీసీబీలో 4 పోస్టులు ఉంటే ఇందులో లోకల్ క్యాండిడేట్స్కి చూసుకుంటే 67 మార్కులు, 66, 64 మార్కులు వచ్చినా కూడా జాబ్ వచ్చింది. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా నుంచి నాన్ లోకల్లో అప్లై చేసినటువంటి ఫిమేల్ క్యాండిడేట్కి ఇక్కడ మనకి 61.90 మార్క్స్ వచ్చినా కూడా ఫిమేల్ క్యాండిడేట్ కాబట్టి తనకి కంపేర్ టు ఇక్కడ మేల్ క్యాండిడేట్స్ కంటే కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్ అయితే రావడం జరిగింది. ఇంకా బీసీఈ క్యాండిడేట్కి సంబంధించి చూసుకున్నట్లయితే 64.60 మార్కులతో ఎవరైతే నాన్ లోకల్లో కర్నూలు జిల్లా నుంచి అప్లై చేసుకున్నాడో సో అతనికి జాబ్ అయితే వచ్చిందండి. ఇంకా ఎస్సీ క్యాండిడేట్స్కి సంబంధించి చూసుకుంటే 9 పోస్టులు అయితే ఉన్నాయి అప్పుడు. సో ఈ ఎస్సీ క్యాండిడేట్స్కి సంబంధించి ఇందులో చాలామంది లోకల్ క్యాండిడేట్స్ ఉన్నారు. కొంతమంది కృష్ణా జిల్లా నుంచి, అనంతపురం జిల్లా నుంచి అప్లై చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు. సో ఇక్కడ చూసుకుంటే వీరికి 57 మార్క్స్ నుంచి 66 మార్క్స్ వరకు వచ్చినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే వచ్చాయి. ఓకే, 57 మార్క్స్ వచ్చినటువంటి ఫిమేల్ క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. 60 మార్క్స్ వచ్చినటువంటి ఫిమేల్ క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. 61 మార్క్స్ వచ్చినటువంటి ఫిమేల్ క్యాండిడేట్కి జాబ్ వచ్చింది. ఇంకా మేల్ క్యాండిడేట్స్లో 63+ వచ్చినటువంటి క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే రావడం జరిగింది. సో ఫిమేల్ కంటే మేల్ క్యాండిడేట్స్కి ఎక్కువ మార్కులు వస్తేనే జాబ్స్ అయితే వచ్చాయి. ఫిమేల్ క్యాండిడేట్స్కి కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కూడా జాబ్స్ అయితే రావడం జరిగింది. సో తర్వాత చూసుకున్నట్లయితే ఎస్టీ క్యాండిడేట్స్కి 3 పోస్టులు అయితే ఉన్నాయి. సో వీరందరూ కూడా లోకల్ క్యాండిడేట్సే, అందరూ మేల్ క్యాండిడేట్సే. 62.57, 65 marks, 67.11 marks వచ్చినటువంటి వారికి జాబ్స్ అయితే వచ్చాయి. ఇంకా చిత్తూరు జిల్లాకి సంబంధించి చూసుకుంటే ఓసీ క్యాండిడేట్స్కి 20 పోస్టులు ఉన్నాయి. అందులో 8 పోస్టులు ఉమెన్ క్యాండిడేట్స్కి ఉన్నాయి. ఇందులో మనకి ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి అప్లై చేసినటువంటి క్యాండిడేట్కి అతనికి 77.57 మార్క్స్ వచ్చాయి. సేమ్ క్యాండిడేట్ అనంతపురం జిల్లా కూడా నాన్ లోకల్ అప్లై చేశాడు. సో ఒకే పోస్ట్కి మీరు డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఒక క్లారిటీ కూడా వచ్చింది. సో ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లాకి చెందినటువంటి వ్యక్తి రాజేశ్వర్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి అతను నాన్ లోకల్ అనంతపురం జిల్లాకి అండ్ చిత్తూరు జిల్లాకి కూడా అప్లై చేసుకున్నాడు. వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి అతనికి 2 జిల్లాల్లోనూ పోస్టింగ్ అయితే వచ్చింది 77.57 మార్కులతో. సో ఇక్కడ మిగిలినటువంటి క్యాండిడేట్స్కి చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి ఓకే, సో 72 మార్కులు వస్తే జాబ్ వచ్చింది. ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులకి బీసీ క్యాండిడేట్స్కి 70 మార్కులకి 69 మార్కులు కూడా జాబ్స్ అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇంకా చాలామంది ఎస్సీ క్యాండిడేట్స్ కూడా, కొంతమంది ఎస్సీ క్యాండిడేట్స్ కూడా ఇక్కడ ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి వాళ్ళు ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులను అయితే క్రాక్ చేశారు. 67 మార్క్స్తో 64 మార్క్స్తో క్రాక్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా మీకు ఒక 63+ మార్క్స్ కనుక వస్తే మీకు ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుంది ఫర్ అవుట్ ఆఫ్ 80 మార్క్స్కి. 80 మార్క్స్కి 63+ మార్క్స్ కనుక మీరు తెచ్చుకుంటే, ఓకే, సో కేటగిరీ వైజ్గా చూసుకుంటే 63+ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదే మీరు ఓసీ క్యాండిడేట్ అయితే 67+ మార్క్స్ అయితే వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటాయి. బీసీ క్యాండిడేట్ అయితే 65+ మార్క్స్ ఉంటే మీకు ఖచ్చితంగా ఛాన్సెస్ అయితే ఉంటాయని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 63+ మార్క్స్ ఉంటే మేల్ క్యాండిడేట్స్కి ఛాన్స్ ఉంటుంది. ఫిమేల్ క్యాండిడేట్స్కి 60+ మార్క్స్ ఉంటే ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా ఎస్టీ క్యాండిడేట్స్ కూడా 60+ మార్క్స్ ఉంటే 100% ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా మనం జస్ట్ ఒక 2 డిస్ట్రిక్ట్స్కి సంబంధించి చూసాం. అన్నీ కూడా సేమ్ ఇలాగే ఉన్నాయి. అన్ని జిల్లాలు చూడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఈ పీడిఎఫ్ నేను మీకు మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరూ ఆ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇది Jr.అసిస్టెంట్ పోస్టులకి సంబంధించినటువంటి ప్రీవియస్ కట్ ఆఫ్ మార్క్స్ అనమాట. ఓకే, సో ఇక్కడ నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, ఓసీ క్యాండిడేట్స్ అయితే 67 మార్క్స్ అబోవ్ తెచ్చుకునే విధంగా ట్రై చేయండి. ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే సేమ్ వారు కూడా 67+ మార్క్స్ వచ్చే విధంగా ట్రై చేయండి. ఇంకా ఓబీసీ క్యాండిడేట్స్ అయినట్లయితే వారు 65+ మార్క్స్ వచ్చే విధంగా ట్రై చేయండి. ఎస్సీ క్యాండిడేట్స్ అయితే 63+, ఇంకా ఎస్టీ క్యాండిడేట్స్ అయితే 60+ మార్క్స్ వచ్చే విధంగా ట్రై చేయండి. ఇంకా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే వారికి 57+ మార్క్స్ వచ్చే విధంగా ట్రై చేస్తే ఖచ్చితంగా జాబ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే, సో ఈసారి పోస్టులు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక +1 లేదా +2 మార్క్స్ మనం యాడ్ చేసుకున్నా తప్పులేదు. సో పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి సో కట్ ఆఫ్ కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఒక +1 లేదా +2 మార్క్స్, నేను పైన చెప్పినటువంటి స్కోర్ ఏదైతే ఉందో దానికి ఒక +1 లేదా +2 మార్క్స్ యాడ్ చేసుకుంటే సో మీకు జాబ్స్ రావడానికి ఇంకా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకే, సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.